గత ప్రభుత్వం అందరికీ తెలిసిందే, దౌర్జన్యకర పరిస్థితులు, అరాచకాలు, కొన్ని నియోజకవర్గాల్లో రాజకీయ కక్షలతో ఏ విధంగా మనుషుల్ని, నాయకులు, ప్రతిపక్ష నాయకుల్ని హతమార్చింది మనందరం కూడా చూసాం. దీంట్లో ప్రత్యేకంగా తోట చంద్రయ్య కేవలం ఒక నాయకుడి పేరుని చెప్పమని ఒత్తిడి చేసి అది చెప్పకపోవటం మూలంగా దారుణంగా పబ్లిక్ ప్లేస్లో హతమార్చిన విషయం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. సో మరి వారి కుమారుడు తోట వీరాంజనేయులకి శాశ్వత ఉద్యోగం కల్పించేందుకే సంబంధిత నియమాలు, చట్ట నిబంధనలు సవరించేందుకు సాధారణ పరిపాలన శాఖ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. గతంలో కూడా ఈ ఎక్స్ట్రీమిస్ట్ కిల్లింగ్స్ కానివ్వండి, లేదా పోలీస్ ఫైరింగ్లో చనిపోయిన వారికి కానివ్వండి, అనేక సందర్భాల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. మరి ఉన్నతాధికారులు చనిపోయినా కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. అదే లైన్లో మరి పొలిటికల్ వెంజన్స్తో, కేవలం రాజకీయ కక్షలతో పబ్లిక్ ప్లేస్లో అతి దారుణంగా చంపబడిన చంద్రయ్య గారి కుమారుడికి తోట వీరాంజనేయులకి శాశ్వత ఉద్యోగం కల్పించడం కోసం చేసిన ప్రతిపాదనని మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాం. ఆంధ్రప్రదేశ్ జిల్లా ఏర్పాటు చట్టం 1974లోని సెక్షన్ 3 యొక్క సబ్ సెక్షన్ 5 ప్రకారం చిత్తూరు జిల్లాలోని పలమనేరు రెవెన్యూ డివిజన్ నుండి పుంగనూరు, చౌడేపల్లి, సోమల మరియు సదుం మండలాలను మరియు చిత్తూరు జిల్లాలోని చిత్తూరు రెవెన్యూ డివిజన్ నుండి రొంపిచెర్ల మండలాన్ని అన్నమయ్య జిల్లాలోని మదనపల్లి రెవెన్యూ డివిజన్కు బదిలీ చేయటానికి ప్రాథమిక నోటిఫికేషన్ జారీ చేసేందుకే రెవెన్యూ శాఖ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. సో గతంలో ఏ విధంగా ప్రత్యేకంగా ఈ విషయంలో, ఈ మండలాల విషయంలో కొన్ని రాజకీయ కారణాలతో ఇష్టం వచ్చినట్లు ఇష్టం వచ్చిన మండలాల్ని వారికి కావాల్సిన విధంగా డిస్ట్రిబ్యూట్ చేసి కొన్ని మండలాల్ని కొన్ని జిల్లాల్లో, అంటే ఒకే నియోజకవర్గానికి సంబంధించిన మండలాల్ని కొన్ని ఏమో చిత్తూరు జిల్లాలో, కొన్ని ఏమో అన్నమయ్య జిల్లాలో కేవలం రాజకీయ కారణాలతో వారికి రాజకీయ ఇన్వాల్వ్మెంట్ అన్ని జిల్లాల్లో ఉండాలనే ఉద్దేశంతో చేశారనే విషయం అందరికీ తెలిసిందే. దాన్ని అన్నమయ్య జిల్లాలో అన్ని రెవెన్యూ డివిజన్స్ కూడా అన్నమయ్య జిల్లాలో కలపడానికి ఏదైతే నోటిఫికేషన్ జారీ చేసే ప్రతిపాదన రెవెన్యూ శాఖ చేసిందో దాన్ని రాష్ట్ర మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాం.
Quantum valley project, hitech city అనగానే లేదు సైబర్ సిటీ అనగానే గుర్తుకొచ్చేది ఈ దేశంలో chandrababu naidu గారు. ఇప్పటికి కూడా హైదరాబాదులో ఈ జనరేషన్ అందరూ కూడా రాష్ట్రం విభజించబడ్డా, ఈ రాష్ట్రానికి సంబంధించిన వారి అయి ఉన్నా అవ్వకపోయినా, అంటే తెలంగాణ యువతి యువకులు కూడా అందరూ ఏకగ్రీవంగా ఒప్పుకునేది రాజకీయాలకు అతీతంగా హైటెక్ సిటీ, సైబర్ సిటీ ఇవన్నీ కూడా chandrababu naidu గారి చేసిన కృషి అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒప్పుకుంటూ ఉంటారు. అంతేకాదు, మన సామాన్య ప్రజానీకం ఒప్పుకుంటమే కాదు, సాక్షాత్తు ఈ దేశ ప్రధానమంత్రి గారు కూడా ఈ టెక్నాలజీకి సంబంధించి, ఐటీకి సంబంధించి ఇవన్నీ కూడా నేను chandrababu naidu గారి దగ్గర నేర్చుకున్నాను అని ఓపెన్గా డయాస్ మీద చెప్పారు పబ్లిక్ మీటింగ్లో. మరి chandrababu naidu గారి ఆలోచన, దురదృష్టి ఏంటో కూడా మరి ఈ దేశ ప్రజలందరూ కూడా అర్థమైందని చెప్పేసి మనం చేస్తాను. సో ఆయన మదిలో నుంచి వచ్చిన కొత్త ఆలోచన ఈ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ని క్వాంటమ్ టెక్నాలజీస్లో మళ్ళీ దేశంలో నెంబర్ 1గా నిలిపేందుకు ఆయన కృషి ప్రారంభించారని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఇప్పుడు 1922లోనే ఎప్పుడో ఈ క్వాంటమ్ టెక్నాలజీస్ని డెవలప్ చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దాదాపు 1 lakh క్రోర్స్ని మరి కేటాయించడం జరిగింది నిధుల్ని. మరి మనందరికీ తెలిసిందే, ఏ అవకాశం వచ్చినా కూడా మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు వదులుకోవటానికి సిద్ధపడ్డు. ఏ అవకాశం వచ్చినా కూడా దాని ద్వారా వచ్చే ఫలితాలని మన రాష్ట్ర ప్రజలకి అందించాలనే తాపత్రయంతో ఉంటాడనే విషయం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా బాగా తెలిసిందే. మరి దాంట్లో భాగంగా ఆ నిధులు వినియోగించుకుని కానివ్వండి, భవిష్యత్తులో క్వాంటమ్ టెక్నాలజీకి ఉన్న ఇంపార్టెన్స్ని దృష్టిలో పెట్టుకుని కానీ, టెక్నాలజీ డెవలప్మెంట్ని దృష్టిలో పెట్టుకుని మరి ఇప్పటికే మరి ఐబిఎం, టీసీఎస్ మరియు ఎల్ఎన్టీలతో కుదుర్చుకున్న 3 అవగాహన ఒప్పందాలను ధృవీకరించడానికి పరిశ్రమలు, మౌలిక సదుపాయాలు మరియు వాణిజ్య శాఖ చేసిన ప్రతిపాదనను రాష్ట్ర మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. దీని మూలంగా ఏంటంటే మన యువతకి మళ్ళీ ఒక కొత్త ఓపెనింగ్స్, ఏ విధంగా అయితే కొన్ని లక్షల మంది IT ద్వారా ఈ రాష్ట్రంలో వినియోగించుకోగలిగారో, మన రాష్ట్ర ప్రభుత్వం లేదా chandrababu naidu గారు చేసిన డెవలప్మెంట్ని మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా ఈ రాష్ట్ర యువతి యువకులకి గొప్ప అవకాశాలు ఈ క్వాంటమ్ వ్యాలీ ద్వారా రాబోతున్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ ప్రతిపాదనని రాష్ట్ర మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి నేను మనవి చేస్తాను.
రవాణా వాహనాలకు సంబంధించి గ్రీన్ ట్యాక్స్ రేట్ మనందరికీ కూడా తెలుసు. గత ప్రభుత్వంలో ఇది కేంద్ర ప్రభుత్వం రూల్స్ అయినా కూడా లారీ ఓనర్సు, అదేవిధంగా ట్రాక్టర్ ఓనర్సు, ఈ ట్రాన్స్పోర్ట్ వాళ్ళందరూ కూడా చాలా ఆందోళన చేస్తూ ఉండేవాళ్ళు, ఈ గ్రీన్ ట్యాక్స్ విపరీతంగా వేస్తున్నారని చెప్పేసి. మరి పక్క రాష్ట్రం తెలంగాణలో ఇప్పటికే తగ్గించడం జరిగింది ఈ గ్రీన్ ట్యాక్స్ని. ఇప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకుని రవాణా వాహనాలకు సంబంధించి గ్రీన్ ట్యాక్స్ రేటును తగ్గించడానికి AP motor vehicles of green tax 1963లోనే 5వ షెడ్యూల్లో సవరణ చేయటానికి రవాణా మరియు భవనాల శాఖ ప్రతిపాదించిన డ్రాఫ్ట్ బిల్లుకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. దాని మూలంగా ఏంటంటే ఇంతకుముందు క్వార్టర్లీ ట్యాక్స్ లెవీ చేసేవాళ్ళు ఈ గ్రీన్ ట్యాక్స్ కింద, దాన్ని తీసేసి కేవలం 1500 రూపాయలు 3000 రూపాయలు ట్యాక్స్గా నిర్ణయించడం జరిగింది. దీన్ని సవరించి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వివిధ కేటగిరీల్లో 245 పోస్టుల కల్పనకు న్యాయశాఖ చేసిన ప్రతిపాదనను రాష్ట్ర మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను. నేను డిఫరెంట్ కేటగిరీస్ పోస్టులు ఇవన్నీ కూడా ఏంటంటే జిల్లా జడ్జి క్యాడర్లో రిజిస్ట్రార్, ఎడిటర్, జాయింట్ రిజిస్ట్రార్లు, డిప్యూటీ రిజిస్ట్రార్లు, అసిస్టెంట్ రిజిస్ట్రార్లు, వివిధ కేటగిరీస్కి సంబంధించిన 245 పోస్టుల్ని శాంక్షన్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. Okay, long agenda
Yeah, 31 items.
31. Yeah, ఇటీవల పంటలు చాలా తక్కువ ఉంటాయి. ఇది హార్టికల్చర్ కాబట్టి తప్పకుండా క్యాబినెట్ సబ్ కమిటీ పరిశీలిస్తుంది, చేసి జిల్లా అధికారుల నుంచి సమాచారం తెప్పించుకుని నష్టపోయిన రైతులకి ఏ విధంగా
Yeah,
చేయాలో చేస్తారు, నష్టపరిహారం చేస్తారు. డిస్కషన్ రాలేదు.
చెప్తా ఒక్క నిమిషం. Just add to that. మీరు అడిగిన పాయింట్ కింద ఒక క్యాబినెట్ డిస్కషన్ వచ్చింది. ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, మనకి ప్రయారిటీ రైతు. సో రైతు సంతోషంగా ఉండాలనే దానిపైన అందరూ దృష్టి సారించండి. మా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కూడా అదే ఆదేశాలు ఇచ్చారైనా ఎట్టి పరిస్థితుల్లో కూడా గిట్టుబాటు ధర విషయంలో కానివ్వండి, కొనుగోలు విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా లోట్లు ఎక్కడ చూసుకోమని చెప్పారు. ఇప్పుడే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మీటింగ్ కూడా గంట ముందు మేము చేసుకుని ఇక్కడికి వచ్చాము సమావేశానికి. సో ప్రత్యేకంగా దానిపైన ఫోకస్ పెట్టాం. డెఫినెట్గా రాబోయే రోజుల్లో నెక్స్ట్ ఖరీఫ్ మాసానికి ఇంకా ఇంకా అద్భుతంగా చేసే విధంగా మేము ప్రిపేర్ అవుతున్నాం.
సార్, 15 డేస్ నుంచి ధాన్యం డబ్బులు పడట్లేదని రైతులు అయితే.
కూడా అవ్వట్లేదు.
అంటే రబీ మాసంలో మొన్న అకాల వర్షాల వలన చాలా ప్రాంతాల్లో ఎక్కడికక్కడ ధాన్యం కొనుగోలు చేయమని ఇమీడియట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రైతు సహాయ కేంద్రాల్లోనూ రైస్ మిల్లర్స్ దగ్గర నుంచి వచ్చిన ఆ లెక్కలు కన్సాలిడేట్ చేసుకున్న తర్వాత, రీకన్సిలేషన్ అయిన తర్వాత ఖచ్చితంగా మేము డబ్బులు వాళ్ళ ఖాతాలోకి పెడతాం. గతంలో మేము మెయింటైన్ చేసిన స్టాండర్డ్కి అనుగుణంగానే మేము ముందుకెళ్తున్నాం, ఇబ్బంది లేదు.
ఇవన్నీ 2 డేస్ చేశారు కానీ లేట్ అవుతుందని.
6 నెలల్లో ఎగ్గొట్టింది పోయిన ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ఎక్కువ శాతం ధాన్యానికి 24 గంటలు లేకపోతే 48 గంటల్లో డబ్బులు పడ్డాయి. ఎప్పుడైనా చూసాం అసలు మనం దేశంలో ఎక్కడైనా ఈ విధమైన ధాన్యం కొనుగోలు విధానం ఎక్కడైనా ఉంది? కాదు, దేశంలో ఎక్కడైనా అంటే ఏదో కాయలున్న చెట్టుకి రాళ్ళు పడతాయని ఏమి చేయని వాళ్ళకి లేదా కాయలు లేని చెట్టుకి ఏమి దాని మొహం చూడరు. కానీ చేసే వాళ్ళని తప్పకుండా రైతులు చాలా హ్యాపీగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో కూడా చెప్పారు, మొన్న అధిక వర్షాల్లో కూడా తడిసిపోయిన ధాన్యం అంటే ఎక్కడ కూడా ఒక గింజ వదలుకోకుండా తడిసిన ధాన్యాన్ని కూడా కొనండి, తక్కువ డ్యామేజ్ అయితేనేమో మన రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది, ఎక్కువ డ్యామేజ్ అయితే కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేద్దామని చెప్పేసి అంత స్పష్టంగా చెప్పి అప్పటికప్పుడు మొత్తం ధాన్యాన్ని ఎక్కడ కూడా కొంతమంది కావాలని పేపర్లు ఫోటోల కోసం వాన పడంగానే పొద్దున్నే వెళ్ళిపోయి ఏంటి ధాన్యం అన్న మొదలుపెట్టారు. కానీ ప్రభుత్వం ఎప్పుడు కూడా అప్రమత్తత ఉంటుంది, రైతుకి ఏ నష్టం రాకుండా చూడాలనే తాపత్రయంతో ప్రభుత్వం ఉంటుంది.
సార్, ఈ రేషన్ కార్డుల అప్లికేషన్స్ లో చాలా లోటుపాట్లు ఉన్నాయి, వాటిని సరిగ్గా తీసుకోవట్లేదు అనేది ప్రజల నుంచి వస్తున్నటువంటి అభిప్రాయం. అంటే కనీసం అడ్రస్ మార్పు కూడా అప్లికేషన్ స్వీకరించట్లేదు అని.
గ్రామ సచివాలయాలు.
ఏమంటే ఇప్పుడు వరకు ఈ ప్రక్రియ మొదలైన తర్వాత 3,41,000 అప్లికేషన్స్ వచ్చినాయి. అందులో మీకు బ్రేకప్ ఇస్తాను. మెంబర్ అడిషన్ అంటే కుటుంబంలో ఒక సభ్యుడిని చేర్చడానికి కోసం 2,54,000, కొత్త రైస్ కార్డులకి 40,000, చేంజ్ ఆఫ్ అడ్రస్ కేవలం 5,900. సో కొన్ని సర్వీసెస్ మనం ఆల్రెడీ ఎనేబుల్ చేసాం. ఈరోజు కూడా ఒక వార్త వచ్చింది, దాన్ని కూడా నేను వివరణ ఇవ్వాలనుకున్నాను. అదేంటంటే గతంలో దంపతులకి వాళ్ళ కార్డు వాళ్ళు కోరుకుంటారు కాబట్టి ఎవరైనా సరే కొత్తగా పెళ్ళైన వాళ్ళు మీరు కార్డు తీసుకోవచ్చు సపరేట్గా అనేది మేము ప్రకటించాం. అయితే ఆధారం ఉండాలి కాబట్టి మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఇనిషియల్గా అడిగారు. కానీ ఎప్పుడైతే మా దృష్టికి వచ్చిందో కొన్ని చోట్ల ఇబ్బంది పెడుతున్నారని ఇమ్మీడియట్గా అది నాన్ కంపల్సరీగా మేము నమోదు చేసాం. సో రిజిస్ట్రేషన్ అప్పుడే ఎవరైనా సరే మ్యారేజ్ సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కొన్ని చోట్ల ఏంటంటే ఫోటోనో లేకపోతే మీ దగ్గర పెళ్లి కార్డు ఉందా, మీ అదొక ప్రూఫ్ చూపించండి అని అడుగుతున్నారు. కానీ అది ఎప్పుడు వెరిఫికేషన్ కోసం వచ్చినప్పుడు గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బంది వచ్చినప్పుడు మాత్రమే చేస్తారు. కానీ ఆన్లైన్లో మాత్రం we have made it non compulsory and we have enabled it. సిమిలర్గా కొన్ని ఫెసిలిటేట్ చేయడానికి కోసం కొన్ని ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం. అనుసంధానం చేయాల్సిన అవసరం ఇంకా కొంచెం ఉంది. బహుశా ఇంకో నెక్స్ట్ 48 అవర్స్లో ప్రాసెస్ అంతా ఇంకా చాలా స్మూత్గా వెళ్తుంది.
మీరు ఇక్కడ ప్రాసెస్ స్మూత్గా అంటున్నారు కానీ అక్కడ గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు ప్రజలు చాలా ఇబ్బంది ఎదుర్కొన్నారు సార్. అది చాలా క్రిటికల్గా ఉంది కొన్ని చోట్ల.
వచ్చినాయి, మా దృష్టికి కూడా వచ్చినాయి, డెఫినెట్గా వచ్చినాయి. ఎందుకంటే ఒకేసారి ఒత్తిడి ఎక్కువ ఉంది, కొంచెం సమయం పడుతుంది, సర్వర్ కూడా చాలా సందర్భాల్లో టెక్నికల్గా కొన్ని సమస్యలు ఉన్నాయి. వీటన్నిటిని మా కమిషనర్ గారు చూసుకుంటున్నారు. I'm positive in the next 24 to 48 hours దీన్ని ఒక కొలిక్కి తీసుకురాగలుగుతాం. ఇబ్బంది కలగకుండా మేము చేస్తాం.
అంటే 31st వరకైనా సార్, ఆ తర్వాత కూడా
టైం ఏమైనా ఎక్స్టెండ్ చేస్తారు సార్? టైం ఎక్స్టెండ్ చేస్తారు
టైం ఇస్తాం. It's already ఎప్పుడు కూడా గతంలో వినండి ఒక్క నిమిషం,
ఏమైందంటే సార్, ఒకేసారి 31st లోపేనా ఎక్కువ వెళ్ళిపోతున్నారు.
ఏం లేదండి. ఇప్పుడు మేము కొత్త కార్డ్స్ ప్రింటింగ్ చేసి ఇష్యూ చేస్తున్నప్పుడు కూడా మళ్ళీ మీకు అవకాశం కల్పిస్తాం, అందులో ఏం లేదు. చేర్పులు మార్పులు అనేది సహజం, it's an ongoing exercise.
Actually sir, మీరు అడిషనల్ అడ్రస్ చేంజింగ్ చాలా తక్కువ అప్లికేషన్స్ వచ్చినాయి చెప్తారు, కానీ అసలు అప్లికేషన్స్ తీసుకోని పరిస్థితి ఉంది చాలా చోట్ల.
అట్లా లేం లేదండి, అట్లా అంటే
Several areas sir, we are receiving
sir, ground లెవెల్లో చాలా ఇబ్బందిగా ఉంది
లేదు.
complaints.
మాకు కూడా మాకు ఫీడ్బ్యాక్ రెగ్యులర్గా వస్తుంది. మాకు 1967కి కానివ్వండి, లేకపోతే మా ఫోన్స్కి కానివ్వండి, మా మెయిల్స్ కానివ్వండి, ప్రతిరోజు మాకు మెసేజెస్ వస్తున్నాయి. We are trying to address as many as possible. I will give you another clarification within 48 hours. తప్పకుండా మీకు సిస్టమ్ స్ట్రీమ్లైన్ చేస్తున్నాం. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, అది అవ్వగానే ఇంకా మీకు స్ట్రీమ్లైన్ చేస్తాం.
డిలీట్ ఆప్షన్ కూడా ఇవ్వట్లేదు సార్. ఒక చోట నుంచి ఒక చోటకి రేషన్ కార్డు మార్చుకోవాలంటే ఇక్కడ డిలీట్ చేస్తే వేరే స్టేట్ కానీ ఇతర ప్రాంతాల్లో యాడ్ చేసుకోవాలి.
Deletion of an individual unit ఒక అంశం అండి. కొంతమంది ఏమో వాలంటరీ సరెండర్ చేద్దాం అనుకుంటున్నారు కార్డు, కొంతమంది మైగ్రేషన్ వలన డిలీషన్ అనేది ఒక ఇష్యూ అండి. ఈ మూడింటిని మేము మీకు వివరణ మీకు ఇస్తాం, మేము ఎనేబుల్ చేసాం, అది చెప్తాం మీకు వివరాలు.
అంటే కొన్ని చోట్ల సార్ ప్రాబ్లం ఏంటంటే, కొన్ని చోట్ల ఇప్పుడు భార్య భర్తలు ఇద్దరు విడిపోయారు సార్, దూరంగా ఉంటున్నారు.
No problem.
విషయం ఏంటంటే వాళ్ళు అక్కడ వాళ్ళు ఓకే చేస్తేనే ఇక్కడ వీళ్ళు ఇస్తామంటున్నారు.
ఒంటరి మహిళలు.
సో అది కొంత ప్రాబ్లం.
ఫస్ట్ డే నుంచే ఒంటరి మహిళకి ప్రత్యేకంగా మేము సింగిల్ మెంబర్ కార్డు ఇస్తామని హామీ ఇచ్చాం. అదేవిధంగా ఎవరైనా ఆశ్రమాల్లో ఉంటున్నా లేదా ఇతర ప్రాంతాల్లో ఒంటరిగా ఉంటున్నా కూడా పాపం వాళ్ళకి, అంటే లీగల్ ఇష్యూస్ ఉన్నా కూడా డివోర్స్ విషయంలో ఆ విషయంలో కూడా 7 years దాటితే ఖచ్చితంగా మనం వాళ్ళకి సపరేట్ కార్డు ఇచ్చేటట్టు మేము వెసులుబాటు కల్పించాం. ఇంకా కొంతమందికి అవగాహన లేక క్షేత్రస్థాయిలో ఇబ్బంది అవుతుంది. రేపు ఉదయం వీడియో కాల్ పెట్టారు, మళ్ళీ వీడియో కాన్ఫరెన్స్ పెట్టాం. ప్రతి గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బందికి మేము ఎనేబుల్ చేస్తాం. ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చేరేటట్టు తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం.
వీళ్ళు ఏమంటారంటే సార్, ఒంటరి మహిళ అంటే ప్రూఫ్ ఆఫ్ ఎవిడెన్స్ అని అడుగుతున్నారు సార్.
అంటే బేసికల్గా రైస్ కార్డ్ అనేది రిక్వైర్స్ డాక్యుమెంటేషన్, ఎందుకంటే ఇదే కదా ఈరోజు వాడే ఐడి కార్డు కదండి. సో ప్రతిదానికి ఒక అనుసంధానం చేసుకోవడానికి ఒక అనుబంధం డాక్యుమెంట్ లేకుండా ఏ విధంగా చేయగలుగుతారు? అయినా ఇప్పుడు మేము ఏం చేసామంటే సచివాలయ సిబ్బంది ఇంటికి వచ్చినప్పుడు వెరిఫికేషన్ చేస్తే సరిపోతుంది అనేది ఒక నిర్ణయం తీసుకున్నాం. So we are not insisting on physical documents, కానీ మీ ఇంటికి వచ్చి చెక్ చేసినప్పుడు మీరు ఒంటరిగా ఉన్నారా లేదా, లేకపోతే మీరు కొత్తగా పెళ్ళైందా లేదా, ఈ వివరాలు ఖచ్చితంగా తెలుస్తాయి కాబట్టి వాళ్ళని నమోదు చేయమని చెప్పడం జరిగింది.
Sir, ఈ ఎండియూస్కి ఆల్టర్నేటివ్ యూస్.
అంటే వాళ్ళకి సొంతంగా
వాళ్ళకి ఇచ్చేస్తున్నాం కదా సొంతంగా.
వాళ్ళు ఏమన్నా
ఈ యాసెట్ని వ్యాన్ని యాజ్ it ఈస్గా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసి ఇచ్చేస్తున్నాం ఫ్రీ ఆఫ్ కాస్ట్. వాళ్ళే దాన్ని వాడుకోవచ్చు, వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది. వాళ్ళు ఎటువంటి కార్యక్రమాలు చేయాలనుకున్నా గుడ్ సర్వీసెస్ గాను ఇంకేదైనా they can definitely use.
Sir పీడిఎస్ ద్వారా
మరి వాట్సాప్ గవర్నెన్స్ లో ఈ సేవలు అందుబాటులోకి
అంటే మేము ప్రైస్ ఇంటర్వెన్షన్ మాత్రం చేస్తామండి. ధరలు బాగా పెరిగిపోయినప్పుడు ఖచ్చితంగా ఒక బాధ్యత తీసుకుని తక్కువ రేటుకి వినియోగదారులకి అందిస్తాం. కందిపప్పు కూడా ఆ విషయంలో ఆ రోజు ఎందుకంటే 175, 180 రూపాయలకి చేరినప్పుడు మేము కేవలం వాళ్ళకి 76 రూపాయలకే ఇచ్చే విధంగా ఆ రోజున సరఫరా చేసాం. ఈ రోజున స్థిరపడిన ధరలు కాబట్టి ఇంటర్వెన్షన్ వచ్చినప్పుడు తప్పకుండా మేము ఇంటర్వెన్షన్ చేస్తాం.
సార్, అదను 30% వరకు ఈ రైస్ అనేది ఇల్లీగల్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందని చెప్పేసి అన్నారు. అది ఎక్కడ అనేది ఏమన్నా ఐడెంటిఫై చేశారా? కేసులు ఏమన్నా, అంటే కింది స్థాయిలో కాకుండా పై స్థాయిలో, అంటే ఇప్పుడు
కాదండి, కాదు కాదు.
మీరు అప్పుడు కమిటీ కూడా వేశారు
పెద్ద పెద్ద తలకాయలు ఉన్నారు. గతంలో మీరు ఫలానా వాళ్ళు ఉన్నారని చెప్పేసి అన్నారు.
అంటే ఇప్పుడు మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు ఈ 11 నెలల్లో దాదాపు 70,000 మెట్రిక్ టన్నులు మేము రైస్ సీజ్ చేసాం.
వాళ్ళు అలాంటి వాళ్ళు ఏమన్నా ఉన్నారు?
70,000 metric tons. So diversion of rice జరుగుతుందనేది ప్రాథమికంగా నిర్ధారించుకున్నాం. క్షేత్రస్థాయిలో వెళ్ళినప్పుడు కూడా మాకు సమాచారం, మేము ఇన్స్పెక్షన్ జరిగినప్పుడు మాకు దొరికింది అది. సో ముఖ్యమంత్రి గారు ఆఫీస్ నుంచి చేసే ఈ ఐవీఆర్ఎస్ సర్వే ద్వారా కూడా దాదాపు 30% మంది మాకు రైస్ అందలేదు అనే విషయం వాళ్ళు ప్రతి నెల మాకు వస్తున్న సర్వేలో వస్తున్న రిపోర్ట్. సో దాన్ని కూడా బేస్ చేసుకుని the lot of pilferage is happening, rice diversion జరుగుతుందనే నిర్ధారణకు వచ్చాం.
కేసులు ఏమన్నా నమోదు చేశారు
చెప్తాను మీకు ఎల్లుండి 3 సేవలు వచ్చినాయి, మిగతా మీకు చెప్తాను.
సార్? ఈ
సార్, ఎండి
అంటే వన్ టైం సెటిల్మెంట్ మేము బ్యాంకర్స్తో కూర్చోవాలండి. ఇప్పటివరకు మాకు వచ్చిన సమాచారం దాదాపు 188 కోట్లు. బ్యాంకర్స్తో కూర్చుని మేము
అంటే కట్టేశారు కదా ఆల్రెడీ.
ఎంతమంది కట్టేశారు?
సార్, రాజకీయ
ఇప్పటివరకు కట్టింది అంటున్నారా?
కల్పించడం
ఇప్పటివరకు కట్టింది 1860 కోట్లు.
రాజకీయ కోణంలో శాశ్వత ఉద్యోగ